Welcome to Lakshmi Nandamuri అండి. ఇది చుక్కకూర మా దొడ్లోదేనండి పండింది. ఇప్పుడే కోసుకొచ్చాను అనమాట. ఆర్గానిక్ టైప్లో అండి ఇది పండించాను నేను. చుక్కకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఈ చుక్కకూరతో వంట చేస్తున్నా, పప్పు చుక్కకూర అండి. ఈ విధంగా చేస్తానన్నమాట. సూపర్గా ఉంటుంది. కుక్కర్ గిన్నెలో అండి ఒక గ్లాస్ కందిపప్పు పోసాను. పోసి దీన్ని ఒక్కసారి అండి, పోసిన దాన్ని ఒకసారి కడుక్కు రావాలి. శుభ్రంగా కడుక్కొచ్చేసాను అనమాట. నేను ఇప్పుడు ఒక్కసారి కడిగేసాను. కడిగేసిన దాంట్లో దీంట్లో చుక్కకూర అండి, ఇందాక చూపించే కదా చుక్కకూర, దాన్ని శుభ్రంగా కడుక్కుని సన్న సన్న ముక్కల కింద కోసాను అనమాట. చూస్తా పప్పు కంటే ఆకుకూరే ఎక్కువ అన్నట్టుంది, కానీ ఉడికాక అంత అనిపించదండి, మగ్గిపోద్ది కాబట్టి. కానీ కొంచెం నేను మాత్రం క్వాలిటీ చుక్కకూర ఎక్కువే వేసుకున్నాను. దాంట్లో ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. దాన్ని సన్న సన్న ముక్కలు కోసాను. 2 పచ్చిమిరపకాయలు కూడా సీలికలు కోసి వేసాను అనమాట. ఆ విధంగా వేసాను అందులో కుక్కర్ గిన్నెలోను. వేసినాకండి ఒక గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఆ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసాను అనమాట. 4 గ్లాసులు వాటర్ పోతే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇంకా మన వాటర్ కూడా పోయే అవసరం లేదు. వాటర్ పోసాక దాన్ని కుక్కర్ మూత పెట్టుకోవడమే అండి. చూసుకుని పోసుకున్నాక 4 గ్లాసులు అయిపోయాక ఒకసారి చేత్తో అదుముకోవాలి మనము, వాటర్ ఎంతవరకు ఎలా ఉన్నాయో అని. చూసినాక దానిపైన ఇంకా మూత పెట్టేసుకోవడమేనండి. ఇంక మూత కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఇంక దాన్ని ఇంకా కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకోవడమేనండి. దాన్ని గ్యాస్ వెలిగించుకుని ఇంకా కుక్కర్లో ఆ కుక్కర్ గిన్నె గ్యాస్ మీద పెట్టేసుకోవడమే. దానిపైన మళ్ళీ విజిల్ పెట్టుకోవాలి. విజిల్ పెట్టుకున్నాక అలా 4 విజిల్ రావాలండి. ఈ కందిపప్పు ఉడకాలంటే పర్ఫెక్ట్గా 4 విజిల్లు వస్తే ఉడికిపోయినట్టేనండి. ఆ 4 విజిల్లు వచ్చాక ఇంకా అది కూడా అయిపోయింది అన్నాక ఇంక గ్యాస్ కట్టేసుకోవడమేనండి. 4 విజిల్లు అయిపోయాక దాన్ని ఆవిరి అదంతా శుభ్రంగా పోవాలి. పోయాక విజిల్ తీసేసి పక్కన పెట్టేసుకునండి. ఇంకా మూత తీసుకోవడమే. ఆ మూత తీసుకున్నాక ఆ పప్పు లోపల ఎలా ఉడికిందో చూడండి, ఎంత చక్కగా ఉందో. దీంట్లో అండి కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత చక్కగా ఉడికి ఉన్నదో చూడండి. ఆకు కూడా ఫ్రెష్గా ఉంది కాబట్టి పప్పు కూడా చక్కగా ఉడికిందండి. దీంట్లో కొంచెం కారం, ఆ పప్పుకు సరిపడా క్వాలిటీకి సరిపడా కారం వేసుకోవాలండి. నేనైతే 3 స్పూన్లు కారం వేసాను అనమాట. దాని తర్వాత మెత్తనుప్పు వేసుకున్నా అండి, సాల్టు. మెత్తనుప్పు కూడా ఆ పప్పుకు సరిపడా వేసాను.
సాలకపోతే తర్వాత చూసుకోవచ్చండి. దాంట్లోనే ధనియాలు ఆ కారంలోనే పచ్చికారం ఆడిచ్చాను అనమాట. ఆడిచ్చి ధనియాలు, జీలకర్ర, పసుపు, మళ్ళీ గరం మసాలా అండి. పలవాలో సరుకులు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, లవంగ మొక్కలు అవన్నీ కలిపిన కారంలోనే మసాలా పొడులన్నీ పట్టేసాను. ఇంకా సెపరేట్గా వెయ్యి అవసరం, ఆ కారంలోనే కలిపాను కాబట్టి ఇంకా అన్ని ఫ్లేవర్ అన్నిట్లోనే ఉన్నాయండి. సూపర్గా ఉంటుంది ఈ పప్పు అండి. ఇంకా దీంట్లో చింతపండు పులుసు వేయక్కర్లేదు, ఎందుకంటే చుక్కకూరే పుల్లగా ఉంటుంది కాబట్టి దీంట్లో చింతపండు పులుసు వేయ అవసరం లేదు కాబట్టి దాన్ని ఇంకా అన్నీ వేసి తిప్పి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఒక నిమిషం గ్యాస్ మీద పెట్టుకోవాలండి. దాన్ని పెట్టుకున్నాక ఒకసారి ఒక నిమిషం ఇలా ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే మనం కారం అవన్నీ వేసాం కాబట్టి పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఉడికినాక దీన్ని కూడా ఒక నిమిషం పక్కకు పెట్టుకోవాలండి. అలా బుడగలు వస్తున్నాయి చూడండి, తుక్క తుక్క ఉడుకుతున్నాయి కాబట్టి ఈ పప్పు పర్ఫెక్ట్గా సరిపోయినట్టే. దీన్ని ఒక నిమిషం పక్క పొయ్యి మీద పెట్టుకుని దీనిపైన ఈ గ్యాస్ మీద తాలింపు గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె హీట్ ఎక్కాక దీంట్లో అండి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఈ ఆయిల్ కూడా హీట్ ఎక్కాక దీంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలన్నమాట. ఈ తాలింపు దినుసులు కూడా ఆయిల్ హీట్ ఎక్కిపోయినాక ఈ తాలింపు దినుసుల్లో అండి ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, కరివేపాకు, 2 ఎండుమిరకాయలు. ఎల్లుల్లిపాయలు మాత్రం అండి చిదుపుకుని వేసుకోవాలి. దీంట్లో ఎల్లుల్లిపాయలే టేస్ట్ ఉంటుందండి పప్పులోకి. ఎన్ని ఎల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. కొంచెం తాలింపు అండి వేసాక ఇలా తిప్పుకోవాలి, లేకపోతే అడిగి మాడిపోతాయి కాబట్టి. దాన్ని అలా తిప్పుకున్నాక దాంట్లో కొంచెం ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే కడుపులో నొప్పి అది ఉండదు, పప్పు కూడా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట పప్పు. ఒక నిమిషం మళ్ళీ అలా తిప్పుకున్నాక దాంట్లో అండి ఇంకా పప్పు గిన్నె దీంట్లో పోసుకోవడమే. ఆ తాలింపు వేగిపోయినాక హెల్దీ హెల్దీ పప్పు రెడీ అయిపోతుంది అనమాట. సూపర్గా ఉంటుందండి కందిపప్పు చుక్కకూర కలిపిన పప్పు. ఇప్పుడు తాలింపు వేగిపోయింది కాబట్టి పప్పు ఇంకా దాంట్లో ఉంచేసుకోవడమేనండి. సూపర్గా ఉంటుందండి. మనం ఈ విధంగా పప్పు చేసుకుంటే అండి ఇంట్లో బాగుంటుంది అనమాట. నాకు ఎందుకంటే అండి ఈ విధంగా నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. పప్పు అండి సూపర్గా ఉంటుంది. నాకు మాంసం కూరలు అవన్నీ కంటే కూడా ఈ పప్పే రుచిగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడంటే మాంసాలు, బిర్యానీలు అవన్నీ వచ్చాయండి. వెనక ఎక్కువ పప్పు సాంబార్లే వండుకునేవాళ్ళు, కందిపప్పుతోటే ఎక్కువ వంటలు చేసుకునేవాళ్ళు అండి. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఉంటే వేసుకోవచ్చండి, లేకపోయినా వేసుకోకపోయినా పర్వాలేదు. ఒక నిమిషం అలా గరిటెతో తిప్పుకోవాలి.
తిప్పిన తర్వాత ఒక నిమిషం మనం వాటర్ గట్రా ఏం పోయలేదు దాంట్లో అండి, ఆ వాటర్ క్వాలిటీయే సరిపోయింది. ఇంకా చింతపండు కూడా వేయలేదు కాబట్టి పప్పు కూడా అండి మనకి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదు, ఆ విధంగానే ఉండాలండి. గట్టితో చూడండి పైకి ఎలా పోస్తున్నా అలా జారుగా ఉండాలి. కొంచెం ఆరిపోయాక చిక్కదనం వస్తుందండి పప్పు, ఇంక సరిపోద్ది. అది పర్ఫెక్ట్గా పప్పు రెడీ అయిపోయినట్టే. ఒక్క నిమిషం అలా తొక్క తొక్క ఉడకనిచ్చాక ఇంకా గ్యాస్ కట్టేసుకోవడమేనండి. ఎమ్మీ ఎమ్మీ పప్పు రెడీ. సూపర్గా ఉంటుందండి ఈ పప్పు. ఇంక దాంట్లో ఉప్పు కారం చూసుకోవడమే. ఇంకా మనం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా పప్పు కూర వండుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా గిన్నెలో తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా రెడీ అయిపోయిందండి మనకి పప్పు చుక్కకూర. సూపర్ ఎమ్మీ ఎమ్మీ రెడీ.